శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా చూడగానే తులసి మొక్కను తాకుబిడ్డ, నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఆలోచించకుండా తులసి మొక్కను తాకి నీ సంకల్పాన్ని చెప్పుకో, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందమ్మా. నీలో దాగి ఉన్న ఒక మంచి పట్టుదల, ఏదైనా నేను చేయగలను అనే ధైర్యం, ఇవన్నీ కూడా నీ సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడే వస్తాయి తల్లి. నువ్వు సొంత ఆలోచనలు చేసే ప్రయత్నం కూడా నువ్వు చేసావు కదా, నీకు చాలా మంచి ప్రయోజనం అనేది జీవితంలో కలుగుతుంది. అయితే నీకు ఇలా అనిపించవచ్చు, నేనొక్కడినే ఎలా మొదలు పెట్టాలి, నాకు అసలు సహాయం అంటూ ఎవరూ చేయడానికి లేరు, అలాగే నాకు సహాయంగా అండగా కూడా ఎవ్వరూ కూడా నిలబడేవారు కూడా లేరు. కాబట్టి నాకు అసలు ఏ విధమైన ఆలోచనలు చెయ్యాలన్నా కూడా ఆలోచనలు అయితే నేను చెయ్యవచ్చు, కానీ అందుకు సహకారం కూడా ఎవరో ఒకరు ఇస్తేనే కదా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. నీకు నువ్వే ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా, నీ సాయి తండ్రి నీకు అండగా ఉన్నాడు కదా, నీకు నేను ఉన్నాను అనే ధైర్యంతో నువ్వు ఎప్పుడైనా సరే ముందుకు నడువు. ఎప్పుడు కూడా భయపడుతూ అనుమానపు జీవితాన్ని గడుపుతున్నావు, కానీ నాకు తోడుగా నా సాయి ఉన్నాడు అనేటటువంటి ఒక నమ్మకంగా ఎప్పుడు కూడా నువ్వు కలిగి ఉన్నావా? మనసు నిండా నీ సాయి రూపమే ఉందని అంటావు. ప్రతిరోజు కూడా నన్నే ధ్యానిస్తూ ఉంటావు, నన్ను పూజిస్తూ ఉంటావు. కానీ నీ మనసు నిండా కూడా అనుమానం, అలాగే అపనమ్మకం, ఈ రెండు కూడా నిండి ఉన్నాయి బిడ్డ. మరవన్నీ కూడా ఉన్నప్పుడు ఈ సాయి రూపం నీకు ఏ విధంగా తారసపడుతుందో చెప్పు. వాటన్నిటిని కూడా విడిచిపెట్టి చూడు, అప్పుడు నేను నీకు బాగా కనిపిస్తాను. అలాగే సహాయం అంటే ఎలా ఉంటుందో నువ్వు తప్పకుండా అనుభూతిని పొందుతావు తల్లి. ఎప్పుడు కూడా ఈ సాయి ఉన్నాడు అనేటటువంటి నమ్మకాన్ని నీలో నింపుకున్నప్పుడు నీకు ఏ పనైనా సరే తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. కానీ అపనమ్మకంతో చేసే పనులు ఎప్పుడు కూడా అపజయమే కలుగుతుంది బిడ్డ.
అంతే తప్ప విజయాన్ని ఎప్పుడు కూడా వరించదు. కాబట్టి నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే ముందుగా నేను చేయగలను, నాకు అంతా మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకాన్ని నింపుకొని నీ ఇష్టదైవాన్ని నామస్మరణం చేసుకుంటూ ఆ పనిని మొదలుపెట్టు. ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తావు. తప్పకుండా నువ్వు విజయాన్ని పొందుతావు. నువ్వు అనుకోవాలి కానీ నీ మనసు నిండా నేను ఎప్పుడు కూడా నేనే ఉంటానమ్మా, నీ పక్కనే నేను ఉంటాను. నువ్వు మాత్రం నన్ను పూర్తిగా నమ్మాలి, విశ్వాసం చూపించాలి. అప్పుడే బిడ్డ నిన్ను నేను ఏమాత్రం కూడా విడిచిపెట్టుకోలేను. నీ వేలు పట్టుకుని నిన్ను ఒక మంచి గమ్యానికి చేరవేసేలా నా సహాయం నీకు తప్పకుండా నిండుగా అందుతుంది. అన్నింటి నుంచి కూడా నిన్ను విముక్తి చేస్తాను. నువ్వు నమ్మిన మనుషులు నిన్ను మోసం చేయవచ్చునేమో కానీ నీ చుట్టూ ఉన్న వారిలో తప్పకుండా నీ మంచి కోరేవారు కూడా చాలామంది ఉంటారు బిడ్డ. ఎవరో ఒకరు నిన్ను ఏదో ఒక విధంగా బాధ పెట్టించినేమో కానీ నువ్వు నమ్మిన ఆ భగవంతుడు మాత్రం ఏ క్షణానైనా సరే, ఎట్టి పరిస్థితులైనా సరే నిన్ను మాత్రం మోసం చేయడమ్మా. అలాగే నీ కంట్లో నీరు వస్తుంటే నిన్ను చూస్తూ ఊరుకుంటాను చెప్పు, నవ్వుతూ ఉన్నాను కదా. కాకపోతే నీ సమస్యల్లోనే నీ కర్మలు అన్నీ దాగి ఉన్నాయి కాబట్టి భగవంతుడు ఏమీ చేయలేదని తెలుసుకో. ఎందుకంటే నువ్వు ఎప్పుడైనా సరే ఇదే విధంగా ఆలోచించు. పూర్వజన్మలో నేను ఏదో తెలుసో తెలియనటువంటి పాపమే చేశాను కనుకే నాకు ఈ విధంగా ఈ సమస్యల రూపంలో తారసపడుతూ ఉన్నాయి తప్ప దీనికి ఆ భగవంతుడైనా ఏం చేస్తాడు చెప్పు. కాబట్టి నువ్వు దీన్ని కేవలంగా నువ్వు ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి. నాకు భగవంతుడిచ్చే సహాయం నాకు తప్పకుండా ఇస్తాడనే నమ్మకాన్ని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో ఆ క్షణంలో నీ విశ్వాసం ఏమాత్రం కూడా దెబ్బతీసే విధంగా చేయకుండా ఆయన అనుగ్రహం నీకు పుష్కలంగా ఉంటుంది బిడ్డ. నీ సంతోషమే కదా ఆయన కూడా కోరుకునేది, నీ సంతోషమే కదా ఆయన సంతోషం. ఎందుకో తెలుసా తల్లి, నీలో దాగి ఉన్నది ఎవరు చెప్పు? ఆ పరమాత్మే కదా. నువ్వు కష్టంలో ఉంటే మరి ఆయన కూడా కష్టంలో ఉన్నట్లే కదా. నీ మంచి జీవితం కోసం ఆయన నీకు ఎన్నో సహాయాలు, సహకారాలు, అలాగే మంచి మంచి సూచనలు ఏదో ఒక రకంగా తప్పకుండా నీకు ప్రోత్సాహాన్ని కలిగిస్తూనే ఉన్నాడు. నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నటువంటి గొప్ప శక్తి ఆ యొక్క పరమాత్మ ముందు నువ్వు భగవంతుడికి ఎప్పుడు కూడా తలదించవలసిందే. ఎప్పుడు కూడా నీకు గొప్ప సహాయాన్ని అందించే ఆ భగవంతుడికి నువ్వు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే బిడ్డ. జీవితంలో ఎన్నో రకాల పొరపాట్లు చేస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నావు. అలాగే ఎన్నో అవమానాలను, ఎన్నో మాటలను కూడా బాధకి గురయ్యావు. ఇవన్నీ కూడా నీ జీవితంలో పొంది విరక్తి చెంది ఉన్నావు తల్లి. నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ కర్మల నుంచి నువ్వు బయటపడే మార్గం, అలాగే మంచి జీవితం నీకు రాబోతుంది.
కర్మను ఎవరూ ఎప్పుడూ తప్పించుకోలేరు కదా. నువ్వు నీ కర్మను అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా ఆ భగవంతుని యొక్క సహకారం అనేది నీకు పుష్కలంగా ఉంది. కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్నావు. ఆ సమయంలో నీకు ఎవ్వరూ తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి ఒక శక్తి మాత్రం చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని మరి ఇప్పటి వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది. ఆ రహస్యం నీకు ఎవరూ కూడా కనిపించకపోయినా ఆ భగవంతుని యొక్క శక్తి నీ చుట్టూ ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉందమ్మా. నీ మనసులో ఉన్న మనోవేదన అంతా కూడా నాకు తెలుసు. నీలో ఉన్న అనుమానాలన్నింటినీ కూడా పక్కన పెట్టి మంచి నిజమైన నమ్మకంతో ఉండు. ఎప్పుడు కూడా నువ్వు నా పాదాలు పెట్టుకుని ఇలా కన్నీరు కార్చడం వల్ల ఎలాంటి లాభం ఉండదు బిడ్డ. ఎక్కువగా ఆలోచించడం వల్ల నీ ఆరోగ్యమే దెబ్బతింటుంది తప్ప ఎలాంటి లాభము కూడా ఉండదు. అందుకే ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించు, మంచిగా ప్రయత్నం చెయ్యు. మంచిగా నేను ఎప్పుడైనా జీవితంలో బాగా సంపాదించాలి, ఉన్నత స్థానంలో ఉండాలి అనే యొక్క ఆలోచనలతోనే ఉండు. అప్పుడే తల్లి నీకు ఎలాంటి కన్నీళ్ళు కష్టాలు నీ దరి చేరనివ్వవు. ఎప్పుడు కూడా నీ ఆశ ధ్యాస మొత్తం కూడా నీ యొక్క ఉన్నత స్థానంలో వైపు, నీ గమ్యం వైపే దృష్టి పెట్టు. అప్పుడే నీ జీవితంలో విజయ మార్గాన్ని చూస్తావు బిడ్డా. నీ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడుగా వెన్నంటే ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాడని గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండే బాధ్యత కూడా నాదమ్మా. దానికి నువ్వు ఒక్కటికి మాట ఇవ్వాలి. ఎప్పుడు కూడా శ్రమిస్తూనే ఉండాలి. ఆ కష్టపడే తత్వమే నిన్ను ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తుంది బిడ్డ. మంచి స్థానంలో ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా శ్రమ చేస్తూనే ఉండు. ఆ కష్టమే నిన్ను నిలబెడుతుంది. ఆ కష్టమే నలుగురిలో నీకు గుర్తింపును తెస్తుంది బిడ్డ. అందుకే ఈ సాయి నాన్న మాటలను తూచా తప్పకుండా పాటిస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.